పదిహేను రోజులు దాకా ఐదు కానీ ప్రిన్సిపాల్ ఇప్పటిదాకా దాకా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు మేము ధర్నా చేసి చింత చెట్టు దగ్గర మా గొంతులు పోతున్నాయి ఎండకి తినకుండా అట్లనే చేసిన కానీ ప్రిన్సిపల్ వస్తే ఏ సొల్యూషన్ చెప్పట్లేదు మేము సిక్స్టీన్ కి ఫస్ట్ డే ఫస్ట్ డేట్ సిక్స్టీ ఫస్ట్ డేట్ ఏమో సిక్స్టీన్ కి ఓపెన్ చేస్తా అన్నారు మేమేమో డీటెయిల్ కట్టినాం కానీ లగేజ్ మొత్తం తెచ్చుకొని కట్టినాం కానీ సిక్స్టీన్ కన్ని డిలీట్ చేసిండు ఇప్పుడు మేమే ప్రైవేట్ హాస్టల్ ఉంటాం ప్రైవేట్ హాస్టల్ లో ఫస్ట్ ఇయర్స్ వాళ్ళు ఉండడం చెప్తారు మేము టూ త్రీ డేస్ కంటే వాళ్ళు మేము మీకు ఇయ్యలేము హాస్టల్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు వన్ ఇయర్ ఉంటారు కదా అని మమ్మల్ని బయటకు ఎంటేస్తారు ఇప్పుడు సిక్స్టీన్ కానీ ప్రైవేట్ హాస్టల్ అట్లనే ఉన్నాం కానీ ఇప్పుడు నైన్టీన్ కి మళ్ళీ డేట్ పొగడించండి ఇప్పుడు నైన్టీన్ కానీ ట్వంటీ టూ అంటున్నాడు మళ్ళీ ఏమో ఉన్నాయి ఆగస్ట్ ఎయిట్ ఎయిట్ అని ఇప్పుడు మేము ఎక్కడ ఉండాలి ఇంట్లో వాళ్ళు ఏమో టీటీ కట్టిరు కదా మీరు హాస్టల్ కి వెళ్ళండి అని ఇంట్లో వాళ్ళు అంటున్నారు మళ్ళీ పైగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అడిగినంత అని చెప్తున్నాడు అట్లానే అడిగితే హాస్టల్ ఓపెన్ చేసినా కానీ సెవెంటీ పర్సెంట్ प्रिंसिपल मां की दिन समाधान చెప్పిన తర్వాత నేను ఇక్కడి నుంచి కదులుతాను